అయితే ఇంట్లో పార్టీ, లేకుంటే చుట్టాలింట్లో పార్టీ. ఈరోజు మా కువైటీ మేడం గారిని వాళ్ళ చుట్టాలింటికి పార్టీకి అయితే తీసుకొచ్చాను. ఈ ఏరియా వచ్చేసి తైమా, అయ్యూను, నయ్యము, నసీము, ఇంకా వాహ, ఇటువంటి తైమా ఈ ప్రాంతాలన్నీ కూడా కలగలిపి ఉంటుంది అనమాట. పెద్ద ఏరియా అనమాట జహ్రా అనేది. కాఫీ కానీ ఏదైనా సమ్మును ముసగ్గాలు కానీ ఏదైనా తిననేసి నూస్ దినార్ అయితే ఇచ్చారండి. దినార్ రేట్ వచ్చేసి రెండు వందల డెబ్బై నాలుగు రూపాయలు అయితే ఉంది ప్రజెంట్ రేట్ వచ్చేసి. ఈ దినార్లో సగం అనమాట నూస్ దినారు. దీని రేట్ వచ్చేసి రెండు వందల డెబ్బై నాలుగులో సగం. ఒక సమును ముసక్కలు ఈ రెండు అయితే తీసుకున్నాను. ఇంకా చాలా చాలా డబ్బులు అయితే మిగిలినాయి. చిన్నప్పుడు తింటాం కదా, కాస్త అలా ఉంది. మ్మ్. వేరే లెవెల్.